కొన్ని నీళ్ళు చల్లుకోమంది,
కాళ్ళు
కాళ్ళు పెట్టుతున్నారా?
తిరిగింది.
కొంచెం నీళ్ళు తాగొచ్చున్నాను, నేను తినలేను కదా.
అమ్మో అమ్మ నీళ్ళు
వేణు.
పెట్టండి.
అందుకే వెళ్తలేదు నాకు అమ్మ
Thanks అమ్మ.
రండి కావాలి. మేడం
వేసుకోకూడదు.
లేదు, ఎందుకో చిన్న గుమ్మం పెట్టారు, కిందకుంది. ఏం లేదు. స్వామీజీ ఇదివరకు ఉండేవారట, ఉండే ఇల్లు.
అంత బాగానే కట్టించినారు కానీ మెయింటెనెన్స్ లేదు.
ఉమ్.
చేస్తే యాత్రికులంతా వస్తారు బాగా.
చాలా ప్రళయంగా ఎంతో బాగుండేది. అలాంటిది ఇలా పాడు పడిపోయిన ఊరయ్యింది ఇప్పుడు. మనుషులే లేరు కదా అసలు.
ఇది జమ్ జమ్ముతోటి
ఇది ఆయన ఉండగా చేసింది కాబట్టి జమ్ముతోంది.
మెయింటెనెన్స్ చేస్తే ఎంత టూరిస్ట్ మందులు వచ్చేస్తారు చూడండి తెలుసా? కావాల్సినంత స్థలం ఉంది.
కావాల్సిన స్థలం ఉంది, ఆయన ఉన్నప్పుడు ప్రళయం ఉంది, ఆ పేరు మీద పుస్తకాలు ఉన్నాయి, మేమందరం చదువుతున్నాము.
ఆ, ఆ, ఆ.
అలాంటిది ఇలాగ అయిపోయింది ఊరు ఇప్పుడు.
ఇలా
మలయాళ
జిఎస్ఎన్ఎన్ పద్యం చ మీరు ఇక్కడే చదివారా?
మేము చదువుతామా, మాకు చదువులు లేవమ్మా.
ఆయన పుస్తకాలు
కాదు, ఆశ్రమం ఇప్పుడు
మొత్తం.
ఉంటారు కదండి వాళ్ళు, ఎవరు లేరేటి? ముసలి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండేవారు. ఎక్కడో ఉన్నది.
మా మా ఎకరాలు ఎకరాలు అక్కడే ఉండేది, ఎకరాలు అత్తగారు అక్కడే ఉండేది.
ఒక రూమ్ ఉందంటండి ఇక్కడ.
రూమ్ ఉందంట.
ఏమంది బీరువాలో
అప్పుడు వచ్చేవారు కూడా ఊళ్ళోకి పాదపూజలని అయ్యని. ఇప్పటికీ యథార్థ భారత అని వస్తుంది ఇక్కడి నుంచి. ఎక్కడి నుంచి వస్తుంది ఎలా సంవత్సరం జీవిత సందా ఖచ్చితంగా అన్నది యథార్థ భారత ఇక్కడి
చేస్తే అన్నీ దొబ్బేశారంటారు.
ఏం చెప్తా అవి
నుంచే వస్తుంది.
ఆయన వాడిన ఆయన వాడిన వస్తువులు అయి ఉంటాయి.
ఆనాటి అండి. ఎవరో చేయి ఇలాగైతే
ఈ రూమ్ చూడండి ఎంత చిన్నగా కట్టారు.
చిన్నగా అందులోకి ఇలా వెళ్ళేవారు మరి. ఈయన సుబ్రహ్మణ్య స్వామి ఉయ్యాలు కూడా ఉంది.
ఆ.
ఆయన చెప్తున్నాడు, ఏం చేస్తున్నాడు?
కానీ మరి ఆ గడ్డి పరక లేకుండా ఆవులకి అలాగ ఉండిస్తే ఎలా పాపం కదా, ఎవరికైనా ఇచ్చేయాలి ఇచ్చేయాలి కానీ
వాళ్ళ పిల్లలు చదువుకుంటారంటే ఇక్కడ చేర్పించారండి. ఏంటండి?
ఆవులకి గడ్డి పరక లేదు.
అవునా? పాపం దోషాలు
ఇప్పుడున్న స్వాములే.
ఇంకా తెస్తూనే ఉన్నారు, తెచ్చిన కూడా కనబడదు.
మన ఆవులు కాదు.
మూడు రెండు మూడు
గడ్డి కూడా పరకలు కూడా లేవు.
ఏంటి
ఇక్కడ గడ్డి పరకలు కూడా లేవు.
లేవండి.
ఆవులు గిత్తలు అన్నీ ఉన్నాయి. అక్కడ గడ్డి ఉంది, ఇక్కడ గడ్డి పరకలు కూడా లేవు.
గోశాల వీళ్ళు మనుషులు వీళ్ళేనేమో ఇద్దరు ఉన్నారు కదా.
మనుషులు వీళ్ళే పెట్టారు.
పొడవా
ఎందుకు కొడతా? నేనే పెద్ద మేపేది ఈ అబ్బాయి అంట మేపేది.
ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి ఇది అది రెండు ఒకసారి తెస్తారా?
గోశాల. గోవులు ఉన్నాయి కానీ సరిగా గడ్డి కూడా లేదు.
అన్ని ఆవులే, అన్ని ఆవులే మూడు అంతే.
అన్ని ఆవులు మంచి మంచి ఉన్నాయి. దాంట్లో వేసి పాపం వేస్తారని ఎలాగొస్తున్నాయి చూడు.
అయ్యయ్యో పాపం.
పైన
మనం
ఇవి రావు, అయ్యావు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎర్రావు గిరావు.
మరి గడ్డి వీటికి కూడా వేయవలసింది కదా, అసలు కదా ఏమిటి పుందుడు కూడా గడ్డి లేదండి. గడ్డి వేసారా పొద్దున్న? తినేసినాయా అవి?
ఉందా లేదా?
తినేసినాయా? గిరిజ దాని దూడ వెనకాల వస్తుంది అది.
బెదురుతున్నాయి మనం చూసి వచ్చాను.
ఇటు వేయండి.
కాస్తాయి.
పాపం చేస్తుంది.
పెట్టి పర్లేదమ్మా, పెట్టి వద్దులే వద్దులే, పెట్టకు, చుట్టుకుపోతుంది, వద్దు.
మొత్తం దారాలు ఉన్నాయి, అందుకే దారాలు తీసేసి
వేరే గడ్డి తీసుకురా, అందులో గడ్డి లేదు కానీ. అందులో కూడా దారమైంది హర్షు.
ఇది వచ్చేసింది దారం.
ఇంకా అక్కడ లేదా గడ్డి? గడ్డి కూడా లేకుండా ఎలా మేపుతున్నారా?
అన్నం పెట్టేవారా?
అప్పుడు
అన్నం పెట్టేవారా? ఎప్పుడు?
అప్పుడు
అప్పుడు పెట్టేవారా?
అప్పుడు వేసేది
హాస్పిటల్ కూడా
బాగా చూడు అట్లా ఆవులు తవుడు తాడు కట్టరా, అందులోనే ఉంటాయి.
నీళ్ళు ఆ టైంకి పెట్టాలి.
అది మెడలో ఉన్నది తినదులే.
ఏమన్నా పెడతాము.
మెడలో ఉన్నది తినదులే.
నెత్తి పెట్టాను, నెత్తి పెట్టాను.
పెడతాము.
ముట్టుకోకమ్మా.
కొంచెం అలాగా మనుషులు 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 లేరా?
అంతే కదా, మన రాతలో ఉన్నప్పుడు.
మనుషులు కూడా లేరా?
పాఠశాల అప్పుడు ఎంతోమందికి చదువు చెప్పింది పాఠశాల.
అంతా కలిపి
ఏం లేదు, స్కూల్ ఒక్కదాన్ని సరిగ్గా ఉద్ధరించి దానికి హాస్టల్కి అవసరమైన డబ్బులు బ్యాంకులో తీసి స్టూడెంట్ ఇంతమంది స్టూడెంట్స్ ఇన్ని కోట్లు దానికి డబ్బులు నీట్గా రన్ చేయమంటే అద్భుతంగా రన్.
స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయండి? స్కూల్ ఎక్కడ ఉంది?
ఇదిగో స్కూలు, ఇదిగో చిన్న పాఠశాల వదినే.
ఆడపిల్లలు చదువుతా ఉంటారు అటు సైడు, మగ పిల్లలు కింద పక్క చదువుతారు.
అది చిన్న పాఠశాల.
ఇది చిన్న పాఠశాల. ఆహా.
ఇక్కడేనండి హాస్టల్ అన్నీ.
కాలేజీ కూడా ఉంది.
చదువు తర్వాత ఇది కూడా నేర్పిస్తారు.
నర్మమ్మ ఇక్కడే ఉండేది ఇప్పుడు.
చదువు నేర్పిస్తారు.
ఎవరు లేరు.
ఇప్పుడు ఈ షాప్ ఇవాళ కూడా తీసలేదేమో కదా.
శ్రీశైలంలో ఉంటుంది. ఇప్పుడు ఈయన గురువు గారు హైదరాబాద్ వెళ్ళారు, హైదరాబాద్
క్లైమేట్ చదువుకుని
అదే మా స్తోత్రం మందిర గీత పుస్తకాలు తీసుకుంటారు.
ఇక్కడే పోయింది ఆవిడ కడకే.
దీనికి తేడా చాలా తేడా ఉంటుంది.
డిసిప్లిన్ కూడా.
అమ్మ మీరు వెళ్ళారు కదా షాప్, అది తీసారా షాపు?
వేరే అవకాశాలు ఉండవు అక్కడ. అవతల పిల్లల జట్టాలు అలా
చెప్పమ్మా వెళ్ళి.
శివాలయం కాడ ఉంటాయి కదా.
స్తోత్రం.